హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Bharath Natu koli. నేనైతే ఈరోజు పీలేరులో జరిగే కోళ్ల సంతకు వచ్చినాను ఫ్రెండ్స్. ఈ సంత అనేది ప్రతి ఆదివారం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈరోజు అయితే సంతలో కోళ్ళు చాలా తక్కువ వచ్చినది. రండి ఫ్రెండ్స్, వాళ్ళ దగ్గర పోయేసి రేట్లు ఎట్లున్నది కనుక్కుంటాము. మన ఛానల్ ఫస్ట్ సారి చూస్తూ ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ కాకిడేగ పుంజ అయితే హైట్ ఇరవై రెండు, వైట్ వచ్చేసి రెండు ముక్కలు కేజీ ఉండదంట. అన్న అయితే ట్రాన్స్పోర్ట్తో కలిపి మూడున్నర వేలు చెప్తున్నారు. అన్న మీ పేరునా?
Babu.
అన్న పేరు అయితే బాబు. అన్న cell number చెప్పనా?
Double double seven double nine double seven double nine one eight five three double seven.
Double seven double nine one eight five three double seven. Okay friends, ఈ పుంజు మీకు కావాలంటే బాబా అన్నని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ పుంజు వచ్చేసి రావణాసురుడు కాకినమిలంట. ఇది కూడా మన బాబా అన్నది. హైట్ వచ్చేసి ఇరవై నాలుగు, వైట్ వచ్చేసి మూడున్నర కేజీ ఉండదంట. అన్న అయితే ట్రాన్స్పోర్ట్ కలిపి ఎంత చెప్తున్నారు?
నాలుగు వేలు.
అన్న అయితే ట్రాన్స్పోర్ట్ కలిపి నాలుగు వేలు చెప్తా ఉంటారు. మీకు ఈ పుంజు కొనే ఇంట్రెస్ట్ ఉంటే మన బాబా అన్న నంబర్ పెడతాను, కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ గాజు కక్కరి కూడా హైట్ ఇరవై ఐదు, వైట్ వచ్చేసి నాలుగు కేజీలు ఉండదంట.
ఎవరున్నది?
అన్న దీని రేట్ ఎంత చెప్తుంటారు?
ఆరు వేలు ఫైనల్, ఆరు వేలు ఫైనల్.
అన్న అయితే ఫైనల్ రేట్ వచ్చేసి ఆరు వేలు చెప్తుంటారు. అన్న మీ పేరునా?
Vijay Kumar,
అన్న పేరు అయితే విజయ్ కుమార్. సెల్ నెంబర్ చెప్పండి అన్న.
six three zero two eight zero eight six five two five two.
Six three zero two eight zero eight six five two. Okay friends, ఈ పుంజు మీకు కావాలంటే విజయ్ అన్నని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ కాకిడాక్ కూడా మన విజయ్ అన్నదే. ఇది కూడా హైట్ ఇరవై నాలుగు, వైట్ ఎంత ఉంటుంది?
మూడు కేజీలు ఉంటుంది.
వైట్ వచ్చేసి మూడు కేజీ ఉండదంట. అన్న దీని ప్రైస్ ఎంతనా?
నాలుగున్నర వెయ్యి చెప్తున్నా, నాలుగు వేలు ఫైనల్,
అన్న అయితే దీని ప్రైస్ అయితే నాలుగున్నర వేలు చెప్తుంటారు.
నాలుగు వేలు ఫైనల్.
ఫైనల్ రేట్ అయితే నాలుగు వేలు చెప్తుంటారు. ఈ పుంజు కొనే ఇంట్రెస్ట్ ఉంటే అన్న నంబర్ కాంటాక్ట్ అవ్వండి. మీరు చూస్తున్న ఈ కాకిడాక్ పుంజు కూడా మన విజయ్ అన్నదే. ఇది కూడా same twenty four height, white వచ్చేసి వైట్ కూడా మూడు కేజీలు అంట. అన్న ప్రైస్నా?
మూడు వేలు ఫైనల్.
అన్న అయితే ఫైనల్ రేట్ వచ్చి మూడు వేలు చెప్తుంటారు. ఈ పుంజు కొనే ఇంట్రెస్ట్ ఉంటే అన్న నంబర్ పెడతాను, కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ కాకినామిలు కూడా మన విజయ్ అన్నదే. ఇది కూడా సేమ్ హైట్ ఇరవై మూడు, వైట్ ఎంత ఉంటుంది?
నాలుగు కేజీ, మూడు కేజీలు,
ఇది వచ్చేసి వైట్ వచ్చేసి మూడు కేజీలు ఉన్నదంట. అన్న ప్రైస్ ఎంత చెప్తున్నారు?
నాలుగున్నర వెయ్యి ఫైనల్.
అన్న అయితే ఫైనల్ రేట్ వచ్చి నాలుగున్నర వేలు చెప్తుంటారు. అన్న నెంబర్ అయితే కాంటాక్ట్లో పెడతాను, మీరు ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ తమన్ తెల్ల నమ్మిలి పుంజు కూడా మన విజయ్ అన్నదే. ఇది వచ్చేసి హైట్ వచ్చేసి ఇరవై నాలుగు, వైట్ వచ్చేసి మూడు కేజీలు ఉన్నదంట. అన్న అయితే దీని రేటు కూడా మూడు వేలు చెప్తుంటారు. మీకు ఈ పుంజు కొనే ఇంట్రెస్ట్ ఉంటే అన్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్.
మీరు చూస్తున్న ఈ కాకి డేగ వచ్చేసి అన్న అయితే రెండు వేల ఏడు వందలు చెప్తుంటారు. ఈ పుంజ అయితే హైట్ ఇరవై మూడు, వైట్ వచ్చేసి మూడు కేజీలు ఉన్నదంట. అన్న పేరున?
Balaram Krishna.
అన్న పేరు అయితే బలరామ్ కృష్ణ అంట. సెల్ నెంబర్ చెప్పన్నా.
Eight seven one two one eight zero seven two five five.
Eight seven one two one eight zero seven two five two five. ఈ పుంజు మీకు కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న కాకిడకు వచ్చేసి హైట్ వచ్చేసి ఇరవై నాలుగు, ఇది కూడా వైట్ వచ్చేసి మూడున్నర కేజీ ఉండదంట. అన్న అయితే దీని రేట్ అయితే ఐదు వేలు చెప్తున్నారు. అన్న మీ పేరునా?
వెంకటరమణయ్య వెంకటరమణయ్య
అన్న పేరు అయితే వెంకటరమణ. అన్న సెల్ నెంబర్నా?
తొమ్మిది నాలుగు
Nine four nine four nine four six double four seven zero one.
Nine four nine four six double four seven zero one.
Okay friends, ఈ పుంజు మీకు కావాలంటే అన్న నంబర్ కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ సేతువ పుంజు వచ్చేసి హైట్ వచ్చేసి ఇరవై రెండు అంట, వైట్ వచ్చేసి మూడు కేజీలు ఉందంట.
మూడు వేలు చెప్తాను.
అన్న ప్రైస్ అయితే మూడు వేలు చెప్తుంటారు. అన్న మీ పేరునా?
సురేష్.
అన్న పేరు అయితే సురేష్. అన్న సెల్ నెంబర్ చెప్పండి.
Nine one double seven double seven two four five six.
Nine one double seven double seven two four five six. Okay friends, ఈ పుంజు మీకు కావాలంటే సురేష్ అన్నని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్.
ఆయన ఎల్కేఎస్ కానీ పెట్టినాడు.
మీరు చూస్తున్నారు కదా ఈ కోళ్ళన్నీ అన్న అయితే కేజీ వచ్చేసి నాలుగు వందల యాభై చెప్తుంటారు. ఇవి ఉన్నవన్నీ కటింగ్ కోళ్ళు ఫ్రెండ్స్. పెట్టలు పుంజులు రెండు కలిసి ఉంటుంది. మీరు చూస్తున్న ఈ రసంగి డేగ పిల్ల వచ్చేసి అన్న అయితే పదిహేడు వందలు చెప్తుంటారు.
పిల్ల
అన్న మీ పేరునా?
పేరు మౌలాలి.
అన్న అన్న పేరు అయితే మౌలాలి అంట.
మౌలాలి.
అన్న మీ సెల్ నెంబర్ చెప్పండి.
Eight one two one seven eight three eight seven zero.
Eight one two one seven eight three eight seven zero. Okay friends, ఈ పుంజు మీకు కావాలంటే
అవైలబుల్లో ఉంది పీలేరులోనే.
అన్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. అవైలబుల్ అంటే పిల్లల అన్న మాత్రం. మీరు చూస్తున్న ఈ కాకిడాగ పుంజు వచ్చేసి హైట్ వచ్చేసి ఇరవై నాలుగు, వెయిట్ వచ్చేసి మూడు కేజీలు అంట. అన్న అయితే దీని ప్రైస్ వచ్చేసి నాలుగు వేలు చెప్తున్నారు. అన్న సెల్ నెంబర్ అయితే nine five zero double five seven two seven zero nine.
seven zero nine.
అన్న మీ పేరునా? అన్న అన్న పేరు అయితే సుబ్బ అంట. ఓకే ఫ్రెండ్స్, ఈ పుంజు మీకు కావాలంటే సుబ్బ అన్నని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా ఈ నాలుగు పుంజులు కూడా మన సుబ్బ అన్నది. అన్న అయితే ఒక పుంజు రేట్ వచ్చి పదహైదు వందలు చెప్తుంటారు. ఈ పుంజు కొన్ని ఇంట్రెస్ట్ ఉంటే సుబ్బన్నని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ రెండు పెట్ట రెండు పుంజులు వచ్చేసి అన్న అయితే ఒక్కొక్క పెట్ట ఐదు వందలు చెప్తున్నారు, ఒక పుంజు కూడా ఐదు వందలు చెప్తున్నారు.
మీరు చూస్తున్న ఈ పెట్ట కొడి వచ్చేసి అన్న అయితే రెండు వేలు చెప్తుంటారు. బరువు వచ్చేసి రెండున్నర కేజీ పైన ఉన్నదంట. అన్న మీ పేరునా?
నా పేరు రమణ.
అన్న పేరైతే రమణ. సెల్ నెంబర్ చెప్పండి.
అరవై మూడు అరవై మూడు సున్నా ఒకటి అరవై ఆరు ఇరవై ఏడు యాభై ఏడు.
అరవై మూడు సున్నా ఒకటి అరవై ఆరు ఇరవై ఏడు యాభై ఏడు. ఓకే ఫ్రెండ్స్, ఈ పెట్టకోడి మీకు కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ తెల్ల సత్తు వచ్చేసి అన్న అయితే నాలుగు వేలు చెప్తుంటారు. ఇది వచ్చేసి హైట్ ఇరవై నాలుగు, వైట్ వచ్చేసి నాలుగు కేజీలు ఉన్నదంట. అన్న పేరైతే మునికృష్ణ. మీకు ఈ పుంజు కావాలంటే అన్న నెంబర్ పెడతాను, కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. అన్నకి ఊరికే టైంపాస్కి అయితే కాల్ చేయొద్దండి. మీరు చూస్తున్న ఈ పుంజు వచ్చేసి పొదకోడి అంట. ఇది కూడా మన మునికృష్ణ అన్నదే. అన్న అయితే ప్రైస్ వచ్చేసి రెండు వేలు చెప్తుంటారు. మీకు ఈ పుంజు కొనే ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్ పెడతాను, కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ కాకినాడ వచ్చేసి హైట్ వచ్చేసి ఇరవై రెండు, వైట్ వచ్చేసి మూడు కేజీలు ఉన్నదంట. అన్న అయితే ప్రైస్ వచ్చేసి రెండు వేల రెండు వందలు చెప్తుంటారు. అన్న మీ పేరునా?
మునిరాజ.
అన్న అన్న పేరు అయితే మునిరాజ్ అంట.
మునిరాజ.
అన్న మీ సెల్ నెంబర్ చెప్పండి.
Eight nine seven eight four seven nine one double seven రెండు నాలుగు.
Eight nine seven eight four seven nine one double seven. ఓకే ఫ్రెండ్స్, ఈ పుంజు మీకు కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ కాకి డేగ వచ్చేసి హైట్ ఇరవై నాలుగు, వైట్ వచ్చేసి మూడు కేజీలు ఉన్నదంట. అన్న అయితే రెండు వేల తొమ్మిది వందలు చెప్తున్నారు. అన్న మీ పేరునా? అన్న పేరైతే బాసా. అన్న సెల్ నెంబర్నా? Nine two. Okay friends, మన ఛానల్ ఫస్ట్ సర్చ్ చేస్తుంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.